ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 9/9/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, యోగ బలము ద్వారా చెడు సంస్కారాలను పరివర్తన చేసుకుని మంచి సంస్కారాలను అలవర్చుకోండి. జ్ఞానము మరియు పవిత్రతా సంస్కారాలు మంచి సంస్కారాలు. ముక్తి మరియు జీవన్ముక్తులు మీ జన్మసిద్ధ అధికారములు. మీకిప్పుడు మేమిక తండ్రితో పాటు తిరిగి ఇంటికి వెళ్ళాలి అనిపిస్తుంది. భక్తి ఫలమైన ముక్తి మరియు జీవన్ముక్తిని ఇచ్చేందుకు ఇప్పుడు తండ్రి వచ్చి ఉన్నారని మీకు తెలుసు. ఇప్పుడిక అందరూ శాంతిధామములోనికి వెళ్ళాలి. అందరూ తమ ఇంటిని సాక్షాత్కారము చేసుకోవాలి. నిరాకారుడైన శివబాబా సర్వాత్మలకు ముక్తిని ఇచ్చే లిబరేటర్. నేడు అనేక భాషలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తమ తమ భాషలో శివునికి అనేక పేర్లను ఇచ్చారు. కానీ వారి యథార్థమైన నామము శివ. వారు సర్వాత్మలకు తండ్రి, మాలికుడు, నామరూపాలకు అతీతుడైతే కాదు. తండ్రి తప్పకుండా అందరినీ ఈ పాత ప్రపంచపు దుఃఖాల నుండి విముక్తులుగా చేస్తారు. ఇది అందరూ శాంతిధామమైన పరంధామానికి తిరుగు ప్రయాణమయ్యే సమయము. అందరూ తమ ఇంటి సాక్షాత్కారమును చేసుకుంటారు. మీరు మొట్టమొదట ఇంటి నుండే వచ్చారు. మరలా ఇప్పుడు ఇల్లైన పరంధామానికి వెళ్ళాలి. దీనిని గతి మరియు సద్గతి అని కూడా అంటారు. జీవన్ముక్తి అనగా సత్యయుగ స్వర్గ వారసత్వాన్ని పొందటము. గతి అనగా శాంతిధామములో విశ్రాంతి స్థితిలో ఉండటము. మీరు అందరికీ కోర్సు చిత్రాల ద్వారా మరియు కరపత్రాల ద్వారా సందేశాన్ని ఇవ్వండి.
తండ్రి ద్వారా ప్రతి ఒక్కరికి ఈ జన్మసిద్ధ అధికారము లభిస్తుంది. ఇప్పుడు సత్యయుగి స్థాపన పసిప్రాయములో ఉంది. త్వరగా సత్యయుగి దైవీ రాజధాని స్థాపన అవుతుంది. రావణ రాజ్యమైన ద్వాపర కలియుగాలను వారసత్వము అని ఎప్పుడూ అనరాదు. స్వర్గ వారసత్వము గాడ్ ఫాదర్ అయిన తండ్రి నుండి మాత్రమే లభిస్తుంది. తండ్రి వచ్చి తమో ప్రధానులను సతోప్రధానంగా తయారు చేస్తారు. దీనికి సంబంధించిన పర్వదినమే దసరా పండుగ. దసరా అనగా విషయ వికారాలపై సంపూర్ణ విజయానికి పొందిన దానికి గుర్తు. మీరు జ్ఞాన విషయాలను పరస్పరము చర్చించుకుంటూ ఉండండి. సర్వాత్మలకు తండ్రి ఒక్కరే అన్నది అర్థము చేయించాలి. ఈ రావణ రాజ్యము రామరాజ్యముగా, ఈశ్వరీయ రాజ్యముగా అవుతుంది. భారతదేశపు బాపూజీ స్వరాజ్యాన్ని సాధించారు. కానీ పూర్తి విశ్వానికి సార్వభౌమ అధికారాన్ని ఇచ్చేవారు తండ్రి ఒక్కరే. జీవము అనగా శరీరము, ఇది నశ్వరమైనది. ఆత్మ అవినాశి. ఆకాశములో తారలు ఉంటాయి. అలాగే ఆత్మలైన మీరు ధరణీ సితారలు. స్థూలమైన ఆకాశపు తారలు జడమైనవి. కానీ మీరు చైతన్యమైన లక్కీ సితారలు. ఇప్పుడు మీరు శివబాబా తండ్రికి చెందినవారిగా అయ్యారు. కావున మీరు తప్పకుండా మారవలసి ఉంటుంది. బాబా మీ బుద్ధి తాళాన్ని తెరిచారు. ఈ సమయంలో బ్రహ్మ మరియు విష్ణువుల రహస్యాన్ని అర్థము చేసుకున్నారు. శివబాబా ఒక్కరే సంపూర్ణ పావనులు. వారు అందరినీ ఈ సంగమయుగములో దత్తత చేసుకున్నారు. దత్తత అన్నది ఒక్క సంగమయుగములోనే జరుగుతుంది. మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు. కొందరు కుఖవంశావళి బ్రాహ్మణులుగా ఉన్నారు. అనగా వారి ఆహార వ్యవహారాలు అపవిత్రముగానే ఉంటాయి.
ఆదిదేవుడైన ప్రజాపిత గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. ఈ భారతదేశంలో 5000 సంవత్సరముల క్రితము దేవీ దేవతలు రాజ్యము చేశారు. మీరు చదువు ద్వారా వివేకవంతులుగా అవుతారు. ఈ చదువు 21 జన్మల కొరకు వారసత్వాన్ని ఇచ్చేటటువంటిది. మీరు జ్ఞాన ప్రాలబ్ధాన్ని పొందిన తర్వాత చదువుకునే అవసరమే ఉండదు. ఈ జ్ఞాన సంస్కారాల ఆధారంగా మీరు నంబర్ వారీగా సత్యయుగములో పదవిని పొందుకుంటారు. మీరు ఈ సమయములో రుద్రమాలలో స్మరింపబడుతున్నారు. మీరే పాత్రను అభినయించేందుకు నంబర్ వారీగా సృష్టి డ్రామాలో వేస్తారు. 84 జన్మలను పూర్తి చేసిన వారే మరలా మొట్టమొదట వస్తారు. శ్రీకృష్ణుడు స్వర్గపు ప్రథమ యువరాజు. వారితో పాటు వారి యొక్క అనేక వంశావళి కూడా ఉంటుంది. రాజుతో పాటు ప్రజలు కూడా కావాలి. ఒకరి నుండి ఇంకొకరు జన్మిస్తూ ఉంటారు. ఈ గుహ్యాతి గుహ్యమైన విషయాలను ఒక్క తండ్రి మాత్రమే వినిపిస్తారు. వరదానము: సుఖస్వరూపులై ప్రతి ఆత్మకు సుఖాన్ని ఇచ్చే మాస్టర్ సుఖదాత భవ. ఏ పిల్లలైతే ఎల్లప్పుడూ యథార్థ కర్మలను చేస్తారో వారికి ఆ కర్మలకు ప్రత్యక్ష ఫలముగా సంతోషము, శక్తి లభిస్తాయి. వారి హృదయము ఎల్లప్పుడూ సంతోషముగా ఉంటుంది. వారికి సంకల్ప మాత్రము కూడా దుఃఖపు అల రానేరాదు. సంగమయుగ బ్రాహ్మణులు అనగా దుఃఖపు నామరూపాలు లేకుండా ఉండటము. ఎందుకంటే మీరు సుఖదాత పిల్లలు. స్లోగన్: మాస్టర్ దాతలుగా అయ్యి సహయోగము, స్నేహము మరియు సహానుభూతిని ఇవ్వటము, ఇదే దయాహృదయము గల ఆత్మల గుర్తు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.